అయితే ఇచ్చింది. తమ దేశంలో పొలిటికల్ అసైలం అంటే రాజకీయ శరణార్థిగా ఉండేందుకు ఎలాన్ మస్క్ కు ఛాన్స్ ఇస్తామంటూ కూడా ప్రకటన చేసింది రష్యా. అయితే రష్యాకు చెందిన state Duma federation committee chairman Dmitry Novikov అనే ఓ మీడియా సంస్థతో మాట్లాడుతూ ఆయన అయితే ఈ విషయాన్ని తెలియజేశారు. అసలు ఎలాన్ మస్క్ అనే వ్యక్తి డిఫరెంట్ గా గేమ్స్ ఆడుతూ ఉంటాడు. అలాంటి వ్యక్తికి మేము శరణార్థి రాజకీయాన్ని కల్పించడం మా ఉద్దేశం కాదు. కాకపోతే ఎలాన్ మస్క్ ఎవరైతే ఉన్నారో ఆయనకు ప్రస్తుతం అయితే అమెరికాలో డొనాల్డ్ ట్రంప్ తో ఆ వివాదం ఏర్పడింది, అక్కడ చెల్లడం లేదు. కాబట్టి ఖచ్చితంగా ఎలాన్ మస్క్ కోరుకుంటే మాత్రం మేమైతే ఖచ్చితంగా రాజకీయ శరణార్థి అయితే మేము ఆయనకి ఇస్తాము, ఇక్కడ రష్యాలో కూడా రాజకీయం చేయడానికి వెసులుబాటును కల్పిస్తాము అంటూ అయితే ఖచ్చితంగా రష్యా అయితే ప్రకటించింది. ఈ క్రమంలోనే ఆయన కూడా ఎలాన్ మస్క్ కూడా తన ట్విట్టర్ వేదికగా అయితే ఒక పోల్ అయితే సంధించారు. ఆయన అయితే ఓ ప్రశ్నను సంధించారు. ఈ క్రమంలో అంటే నేను రాజకీయాల్లోకి రావచ్చా అన్న కోణంలో ఆయన ఒక ప్రశ్ననైతే సంధించారు. అయితే దానికి అమెరికా ప్రజలైతే, అమెరికా స్థానికులైతే ఖచ్చితంగా ఎస్ రావచ్చు అన్న ఉద్దేశాన్ని తెలియజేశారు. అంటే ఆయన తెలియజేసిన పోల్ ప్రకారం కూడా అయితే ఖచ్చితంగా 80% మంది అమెరికన్లు అయితే ఆయనకు మద్దతు తెలిపినట్టు తెలుస్తుంది. అంటే ఈ పోల్ కి ఏదైతే పోల్ ఆయన ట్విట్టర్ వేదికగా అయితే ఆయన సంధించాడో దానికి ఖచ్చితంగా అమెరికన్లు అయితే పూర్తి మద్దతును తెలుపుతున్నామన్న కోణంలో అయితే ఆ మద్దతును తెలియజేశారు. అది కూడా 80% మంది అమెరికన్లు దీనికి మద్దతు తెలిపారంటే అంటే దానికి మస్క్ రాజకీయ రంగ ప్రవేశానికి అయితే ఖచ్చితంగా అమెరికన్లు సిద్ధంగా ఉన్నారు. అంటే ఇదే తరుణంలో ఖచ్చితంగా ట్రంప్ యొక్క పాలనపై కూడా వ్యతిరేకంగా ఉన్నారు అని అయితే ట్విట్టర్ వేదికగా అయితే ప్రపంచానికి తెలియజేసే ఆ ప్రయత్నం అయితే చేశారు ఎలాన్ మస్క్. అయితే ఈ క్రమంలోనే దానికి ఎలాన్ మస్క్ ను రష్యా ఆ మధ్యలో ఇంటరప్ట్ అవుతూ ఉన్న క్రమాలు కూడా కనిపిస్తున్నాయి. మధ్యలో ఇంటరప్ట్ అయ్యి మా దేశంలో కనుక ఎలాన్ మస్క్ రావాలి, మా దేశంలో వచ్చి రాజకీయాలు చేయాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మేమైతే అవకాశం ఇస్తామంటూ అయితే రష్యా అయితే తెలియజేయడం జరిగింది. మరోవైపు ట్రంప్ మస్క్ మధ్య అయితే నెలకొన్న వివాదంలో కొంచెం జోక్యం చేసుకునేందుకు మేమైతే అంత ఇష్టంగా లేము, కానీ ఖచ్చితంగా ఇది అమెరికా వాళ్ళు సాల్వ్ చేసుకోగలరు, డొనాల్డ్ ట్రంప్ సాల్వ్ చేసుకోగలరు, వారిద్దరి మధ్య వివాదం ఏదైతే ఉందో దాన్ని వాళ్ళు సాల్వ్ చేసుకోగలరు. కాకపోతే మేము అంటే మస్క్ రావాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మేము ఈ ఆఫర్ ఎలాన్ మస్క్ అయితే ఇవ్వగలుగుతాము అని అయితే రష్యా అయితే తెలియజేస్తుంది, మీడియా ముఖంగానే తెలియజేస్తుంది. అయితే ఇదే క్రమంలో అధ్యక్ష ఎన్నికకు ముందు కూడా ట్రంప్ కు ఆయన అయితే చాలా సపోర్ట్ చేసిన విషయం మన అందరికీ తెలిసిందే. అంటే ఎలాన్ మస్క్ సపోర్ట్ చేస్తేనే ఒక క్రమంలో గెలిచాడు ట్రంప్ అనే టాక్ కూడా గట్టిగా వచ్చింది. అంటే ఎలాన్ మస్క్ ఒకవేళ ట్రంప్ తో టైఅప్ అయి ఉండకపోతే మాత్రం ఖచ్చితంగా ట్రంప్ ఈసారి గెలిచే అవకాశాలు కూడా చాలా తక్కువ ఉండేవేమో అన్న కోణంలో చాలా మంది విశ్లేషకులు కూడా తెలియజేశారు. ఈ క్రమంలోనే ఎలాన్ మస్క్ అయితే ట్రంప్ కు తోడవ్వడం, ఈ విధంగా మళ్ళీ ట్రంప్ మళ్ళీ తన రాజకీయ అంటే రెండవసారి కూడా అమెరికాకు అధ్యక్షుడు కావడం, ఇవన్నీ కూడా చాలా ఫాస్ట్ గా జరిగిపోయిన పరిణామాలు. ఎందుకంటే ఎలన్ మస్క్ ఎంట్రీ తర్వాత అది అంత ఊపందుకుంది అమెరికా వ్యాప్తంగా, అమెరికా రాజకీయాల్లో ఈ వ్యవహారం. అయితే ఇప్పుడు ఉన్నట్టుండి మరి వీళ్ళ ఇద్దరి మధ్య ఎందుకు ఈ వివాదం కొనసాగుతూ ఉంది, ఉన్నట్టుండి వీళ్ళు ఒక్కసారిగా ఎందుకు విడిపోవాల్సి వచ్చింది అన్న కోణంలో కూడా అనేక ప్రశ్నలు అయితే నెలకొంటూ ఉన్నాయి. దీనిపైన విశ్లేషకులు కూడా అనేక రకాలుగా ఆలోచిస్తూ ఉన్నారు. రకరకాలుగా బయట ప్రపంచానికి అంటే ఎవరికి నోటికి ఏదొస్తే అదైతే తెలియజేయడం జరుగుతుంది. బట్ ఒక క్లారిటీ అయితే లేదు ఖచ్చితంగా. ఎందుకంటే ఇద్దరు ఎందుకు విడిపోయారు అనేది అయితే ఖచ్చితమైన క్లారిటీ లేదు. బట్ ఇక్కడ చూసుకుంటే అయితే రిపబ్లికన్ ట్యాక్స్ అనే ఒక విషయం ఏదైతే ఉందో ఈ వ్యవహారాన్ని అయితే డొనాల్డ్ ట్రంప్ అయితే మొన్న మే నెలలో అయితే ఖచ్చితంగా తెరపైకి తీసుకొచ్చారు. ఎప్పుడైతే ఈ వ్యవహారం రిపబ్లికన్ ట్యాక్స్ అనే వ్యవహారం తెరపైకి వచ్చిందో ఆ క్షణం నుంచి అక్కడి నుంచే డొనాల్డ్ ట్రంప్ పైన అయితే ఎలన్ మస్క్ కాస్త విముఖత చూపడం అయితే కనిపిస్తూ ఉంది. అక్కడి నుంచే వాళ్ళిద్దరి మధ్య వాగ్వాదాలు నడవడం, ట్విట్టర్ వేదికగా కూడా వాళ్ళిద్దరూ కాస్త అంటే నెగిటివ్ గా మాట్లాడుకోవడం, ఈ వ్యవహారాలన్నీ కూడా ఇలా అంటే ఎప్పుడైతే రిపబ్లికన్ ట్యాక్స్ పథకం అదే ఆ వ్యవహారం తెరపైకి వచ్చిందో అప్పటి నుంచి ఈ వీళ్ళిద్దరి మధ్య వివాదం అయితే నెలకొందన్న కాన్సెప్ట్ అయితే ఖచ్చితంగా క్లియర్ గా కనిపిస్తుంది. ఇంకా దానికి సంబంధించి ఏదైతే అంటే ఇంకా మరికొన్ని ఆరోపణలు కూడా డొనాల్డ్ ట్రంప్ పైన ఎలన్ మస్క్ అయితే ఎప్పటికప్పుడు ఇంకా మరికొన్ని ఆరోపణలు కూడా చేస్తూనే ఉన్నాడు. అంటే ట్రంప్ చాలా వ్యవహారాల్లో నిందితుడిగా ఉన్నాడు. ఆ వ్యవహారాలన్నింటిని కూడా ఆయనను అంటే ఆయన అధికారంలో ఉండు కాబట్టి ఆ వ్యవహారాలన్నింటిని కూడా తెరపైకి తీసుకురావడం లేదు ఇలాంటి విషయాలన్నింటిని కూడా. ఎందుకంటే ఇవి బయటికి వస్తే ఖచ్చితంగా డొనాల్డ్ ట్రంప్ కూడా ఒక అంటే నేరస్తుడు అన్న విషయం ప్రపంచానికి తెలిసిపోతుంది. కాబట్టి ఈ వ్యవహారాల్ని ఖచ్చితంగా చాలా పకడ్బందీగా ప్లాన్ గా బయటికి రాకుండా చూసుకుంటున్నాడు డొనాల్డ్ ట్రంప్ అంటూ ఎలన్ మస్క్ అయితే అనేక సార్లు ఆయన పైన అనేక ఆరోపణలు చేస్తూనే వస్తూ ఉన్నారు. అయితే దీనికి సంబంధించి చాలా మంది విశ్లేషకులు కూడా అంటే ఎలన్ మస్క్ కు ఖచ్చితంగా ఓ క్లారిటీ ఉండి ఉంటుంది. ఎందుకంటే ఇద్దరు ప్రాణ స్నేహితులుగా మెలిగారు. ఎలన్ మస్క్ సహాయంతోనే ఈ డొనాల్డ్ ట్రంప్ అమెరికా అధ్యక్షుడు కాగలిగాడు. మరి ఈ కోణంలో చూసినట్లయితే ఖచ్చితంగా ఎలన్ మస్క్ కు డొనాల్డ్ ట్రంప్ గురించి ఖచ్చితమైన క్లారిటీ అయితే ఉండి ఉంటుంది. అందుకే ఎలన్ మస్క్ మళ్ళీ తప్పుకోవడం జరుగుతుంది అన్న కాన్సెప్ట్ లో అయితే ఈ వాగ్వాదం అయితే కొనసాగుతూ ఉంది. అయితే దీనికి సంబంధించి ప్రస్తుతం రష్యా అయితే మరి మధ్యలో ఎంటర్ అయ్యి నేను అంటే మేమైతే ఖచ్చితంగా ఎలాన్ మస్క్ కు మేము అవకాశం ఇస్తాము, అంటే అవకాశం కాదు ఇది మేము ఇచ్చేది ఆఫర్ కాదు, ఆయన ఓకే అంటే మాత్రం ఖచ్చితంగా మేము ఆయనకి వెసులుబాటునైతే కలిగిస్తాము అన్న కాన్సెప్ట్ లో అయితే రష్యా కూడా అంటే రాజకీయ శరణార్థిని అయితే ఆయనకు ఎలన్ మస్క్ అయితే ప్రకటించడం జరిగింది. మరి చూడాలి ముందు ముందు ఈ వ్యవహారం ఎంత దూరం ప్రయాణిస్తుందో అనేది.